హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి సి విటమిన్ ఎక్కువగా ఉండి అద్దరిపోయే రుచితో చింత చిగురు పప్పు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడము. ఈ పప్పు చేసుకోవడానికి ముందు కుక్కర్ తీసుకోండి. ఇందులోకి ఏదైనా మెజరింగ్ కప్పుతో ఒక అరకప్పు కందిపప్పును వేసుకోండి. నీళ్ళు పోసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. మీరు చేసుకునే పప్పు క్వాంటిటీని బట్టి కందిపప్పు అనేది చూసుకుని తీసుకోండి. అదే కప్పుతో కప్పున్నర వరకు నీళ్లు పోసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. నేను తీసుకున్న అరకప్పు క్వాంటిటీకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అనేది వేస్తున్నాను. మీడియం సైజ్ టమాటా బాగా పండింది, ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ ఐదు వరకు వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది, పైన పొంగకుండా ఉంటుంది ప్లేట్ పైన. మూత పెట్టేసుకుని కుక్కర్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టి మీడియం మంట మీద ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఈ లోపల చింత చిగురు తీసుకోండి. నేను ఇక్కడ యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి. ఈ చింతాకుని నేను చూపిస్తున్న విధంగా బాగా నలపండి. చింత చిగురు అంతా సపరేట్ చేయాలి. దీంట్లో ముదురుగా ఉన్న కొమ్మలన్నీ కూడా తీసేసుకోవాలండి. లేతగా ఉన్న కొమ్మలు వేసుకున్నా కూడా ఏమీ కాదు. ముదురుగా ఉన్న కొమ్మలన్నీ సపరేట్ చేసుకోండి. ఇలా నలిపితే ఆటోమేటిక్గా కొమ్మలన్నీ సపరేట్ అయిపోతాయండి. ఇలా మొత్తం శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న ఈ చింతాకుని ఒక వడపోసే స్టెయినర్లోకి వేసుకోండి. క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టమే. ఏదైనా గిన్నెలోకి నిండా నీళ్లు తీసుకుని ఈ వడపోసే స్టెయినర్ దాంట్లో పెట్టి నీళ్లు మునిగేలాగా నేను చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోండి. అప్పుడు దీంట్లో ఉన్న ఇసుక అనేది కింద వాటర్లోకి వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఆ వాటర్ని పడేసి మళ్ళీ పైనుంచి ఫ్రెష్ వాటర్ పోసుకుని ఇంకొకసారి నేను చూపిస్తున్న విధంగా కడగండి. ఇలా కడిగి శుభ్రం చేసుకుని పెట్టుకునే చింత చిగురిని ఉడికించుకుని పెట్టుకున్న పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఈ పప్పు చింత చిగురు మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. చింత చిగురు ఎప్పుడైనా సరే డైరెక్ట్గా వేసుకుని కుక్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను ఈ ఆకు అనేది. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇందులోకి వేడిగా ఉన్న వాటర్ ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు పోసుకోండి. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఉడికిపోయిన పప్పును ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకోండి తాలింపు వేసుకోవడానికి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ తాలింపు దినుసులు, కచ్చాపచ్చాగా దంచుకుని వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకోండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ పోపు దినుసులు ఆవాలు జీలకర్ర కాస్త చిట్పటానేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత చివరగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపుని మీరు రెడీగా చేసుకుని పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడిగా చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. సి విటమిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సీజన్ కాబట్టి డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఒకసారి చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.